తెలుగు సినిమా ఒక పుస్తకం అయితే అందులో మొదటి పేజీ నందమూరి తారక రామారావు గారిది. దాదాపు 3 దశాబ్దాల పాటు ఇండస్ట్రీని ఏలారు. అసలు అప్పట్లో అన్నగారి సినిమా రిలీజ్ అవుతుందంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో అదొక పండగే. ఆయన చూడని బ్లాక్ బస్టర్లు లేవు, ఆయన చూడని ఇండస్ట్రీ హిట్లు లేవు. ఒకప్పుడు ఎన్టీఆర్ ఫ్లాప్ సినిమాలు సైతం చాలా మంది హీరోల హిట్ సినిమాల కలెక్షన్లకు సమానంగా ఉండేవి. అంతలా తెలుగు ప్రేక్షకుల్లో చెరిగిపోని ముద్ర వేశారు ఎన్టీఆర్. అంతేనా, రాజకీయ నాయకుడిగా కూడా రెండు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించారు. ముఖ్యమంత్రిగా తెలుగు ప్రజలకు ఎన్నో విధాలుగా సేవలు అందించారు. ఇక ఆయన కొడుకులు కూడా ఇండస్ట్రీలో తిరుగులేని క్రేజ్ సంపాదించుకున్నారు. ఎన్టీఆర్ గారికి 12 మంది సంతానం కాగా అందులో 8 మంది కొడుకులు, 4 కూతుళ్ళు. ఆయన వారసులుగా ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చి హీరోలుగా, నిర్మాతలుగా, డబ్బింగ్ స్టూడియో, థియేటర్ ఓనర్లుగా ఇలా అందరూ సినిమాకు సంబంధించిన క్రాఫ్ట్స్ లోనే ఉన్నారు. ఆయన మనవలు సైతం ఇండస్ట్రీలోనే కొనసాగుతున్నారు. ఎన్టీఆర్ మనవడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి హీరోగా 1-2 సినిమాలు చేసి ఇండస్ట్రీకి దూరమైన వాళ్ళలో చైతన్య కృష్ణ ఒకడు. సినిమాలతో పెద్దగా క్రేజీ తెచ్చుకోకపోయినా పలు ఇంటర్వ్యూల్లో బాగా పాపులర్ అయ్యాడు చైతన్య. కాగా ఈ నటుడు తన ఫ్యామిలీకి సంబంధించిన ఆస్తుల గురించి ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. నందమూరి జయకృష్ణ, రామకృష్ణ 70mm థియేటర్లు చూసుకునేవారట. రామకృష్ణ 35mm, Ramakrishna గ్లిటరైట్ థియేటర్లను నందమూరి సాయికృష్ణ చూసుకునేవారట. హోటల్స్ ను హరికృష్ణ చూసుకునేవారట. తారక రామ థియేటర్ను నందమూరి మోహన్ కృష్ణ చూసుకునేవారట. అంతేకాదు, మోహన్ కృష్ణ సినిమాటోగ్రాఫర్ గా కూడా పలు సినిమాలు చేశాడు. ఇక స్టూడియోను మాత్రం నందమూరి జూనియర్ రామకృష్ణ చూసుకునేవారట. అంతేకాదు, స్టూడియోలో మాత్రం అందరికీ పార్ట్నర్షిప్ ఉందని చైతన్య కృష్ణ తెలిపారు. అదేవిధంగా జయశంకర్ కృష్ణకు చెన్నైలో ఓ ఇల్లుతో పాటు స్టూడియోలో కొంత ల్యాండ్ కూడా ఉందని తెలిపారు. మొత్తానికి సీనియర్ ఎన్టీఆర్ గారు తన అందరి కొడుకులకు ఆస్తులు సమానంగా పంచారట. అయితే సోషల్ మీడియా ప్రకారం ప్రస్తుతం నందమూరి హీరోల్లో ఎక్కువగా ఆస్తులున్నవి బాలయ్య బాబుకే అని తెలుస్తుంది. ఓవైపు హీరోగా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూనే మరోవైపు రాజకీయ నాయకుడిగా, బిజినెస్ మ్యాన్గా రాణిస్తున్నాడు. బాలయ్య ఆస్తులు దాదాపు 1000 కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఇక ఎన్టీఆర్కు 450 కోట్ల వరకు ఆస్తులున్నాయని, కళ్యాణ్ రామ్ కూడా ఇంచుమించు 400 కోట్ల ఆస్తులున్నాయని తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ముగ్గురు మాత్రమే ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. కళ్యాణ్ రామ్ హీరోగానే కాకుండా ప్రొడ్యూసర్గా కూడా సినిమాలు చేస్తున్నారు.